ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఆయా పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం తీవ్రమైంది. ఈ క్రమంలో వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి త్వరలో చేపట్టనున్న బస్సు యాత్రపై టీడీపీ అధినేత చంద్రబాబు విమర్శలు గుప్పించారు. గత ఎన్నికల హామీలను తుంగలో తొక్కి మరోసారి ప్రజలను మోసం చేసేందుకు జగన్ బస్సు యాత్ర చేపడుతున్నారని చంద్రబాబు మండిపడ్డారు. ఇంతకు ముందు ఇచ్చిన హామీలపై బదులిచ్చాకే బస్సు ఎక్కాలంటూ జగన్ కు సవాలు విసిరారు. తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేశామని అధికార పార్టీ నేతలు చెప్పుకుంటున్నారని, హామీల అమలు ఓ బూటకమని, విశ్వసనీయతపై జగన్ కబుర్లు అతిపెద్ద నాటకం అంటూ చంద్రబాబు ట్వీట్ చేశారు. ఐదేళ్ల పదవీ కాలాన్ని విధ్వంసాలకు, దోపిడీకి, కక్ష రాజకీయాలకు వెచ్చించారని జగన్పై తీవ్ర విమర్శలు చేశారు. జగన్ ఇచ్చిన తొంభై తొమ్మిది హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చలేదంటూ నారా లోకేష్ చేసిన వీడియో ట్వీట్ను చంద్రబాబు రీట్వీట్ చేశారు. ఈ ట్వీట్లో జగన్పై లోకేష్ విమర్శలు గుప్పించారు. గత శాసనసభ, లోక్సభ ఎన్నికల ప్రచారంలో జగన్ ఇచ్చిన హామీలకు సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ ను పొందుపరిచారు. జగన్ రెడ్డి తొంభై తొమ్మిది మోసాలు, ఏమార్చిన తొంభై తొమ్మిది హామీలు అంటూ లోకేష్ ఈ వీడియోను పోస్ట్ చేశారు. దీనికి హామీలు నెరవేర్చి ఓట్లు అడగడానికి వస్తా అన్నావని, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తున్నావు జగన్ అంటూ ప్రశ్నించారు. అయినా పరదాలుండగా నీకేంటి సిగ్గు అంటూ లోకేష్ ఎద్దేవా చేశారు. ఇదిలా ఉండగా చంద్రబాబుతో ఈ రోజు ఆకస్మికంగా జనసేనాని పవన్ కళ్యాణ్ భేటీ కావడం ఆశ్చర్యానికి గురిచేసింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని చంద్రబాబు నివాసానికి పవన్ వెళ్లారు. ఏపీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై వీరిద్దరూ చర్చించారు. పెండింగ్ అభ్యర్థులు, ఎన్నికల ప్రచారం గురించి టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు ఉమ్మడిగా ప్రచారాన్ని నిర్వహించడంపైనా చర్చించారని తెలుస్తోంది. సభలు, సమావేశాలు ఎక్కడెక్కడ నిర్వహించాలని దానిపై సమాలోచనలు చేశారని, ఈ యాభై రోజులను ఎలా వినియోగించుకోవాలని దానిపై చర్చించారని సమాచారం. కాగా చిలకలూరిపేట సభ తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలవడం ఇదే మొదటిసారి.